మా కస్టమర్లకి తెలియజేస్తున్నది ఏమనగా, రీసెంట్గా తెలంగాణ గవర్నమెంట్ డెట్ వైవర్ ప్రకటించింది. అందులో మాకు మొత్తం 7 కోట్ల దాకా రుణమాఫీ వచ్చింది. రుణమాఫీ వచ్చిన సభ్యులు మీ పరిధిలో ఉన్న సొసైటీకి వెళ్ళి మీ డీటెయిల్స్ తెలుసుకొని మళ్ళీ లోన్కి అప్లై చేసుకోగలరు. అలానే బ్యాంక్ అందిస్తున్న మిగిలిన సదుపాయాలని కూడా వినియోగించుకోగలరు. మన బ్యాంక్లో గోల్డ్ లోన్ తక్కువ ఇంట్రెస్ట్తో ఎక్కువ పర్ గ్రామ్ రేట్ ఇస్తూ వచ్చిన 10 నిమిషాల్లో కస్టమర్కి గోల్డ్ లోన్ ఇచ్చి పంపిస్తాము. అది కాక పొలం మార్టిగేజ్ చేసుకొని లోన్లు ఇస్తాము, అది యూజ్ చేసుకోండి. అట్లనే చదువుకునే స్టూడెంట్స్ అబ్రాడ్ వెళ్ళే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఎడ్యుకేషన్ లోన్స్ ఇస్తాము. ఇంకా వచ్చేసి అకౌంట్ ఓపెన్ చేసుకునే వాళ్ళకి అకౌంట్తో పాటుగా 400 రూపాయలు PMJJBY insurance, 20 రూపాయలు PMSBY insurance సదుపాయం కల్పిస్తున్నాము. ఈ అవకాశాలని సద్వినియోగం చేసుకోగలరు.
ఈ ఇన్సూరెన్స్ కట్టిన వాళ్ళు మరణిస్తే ఎటువంటి లబ్ధి ఉంటుంది మేడం?
PMJJBY కింద 400 రూపాయలు ప్రీమియం చెల్లిస్తే సంవత్సరానికి వాళ్ళకి ప్రమాదవశాత్తు చనిపోతే 2 lakhs insurance claim అవుతుంది. అట్లానే 20 రూపీస్ ఇన్సూరెన్స్ PMSBY కింద వాళ్ళు న్యాచురల్ డెత్ అయితే వాళ్ళకి ఇన్సూరెన్స్ 2 lakhs వస్తుంది.
ఇంకేదో 1000 రూపాయలు కడితే కూడా 20 లక్షల ఇన్సూరెన్స్ ఉంది, అది మీ దగ్గర ఉందా?
అది మనకి లేదు.
Okay. Your good name and designation?
నా పేరు రమ్యశ్రీ, తల్లాడ కోఆపరేటివ్ బ్రాంచ్ మేనేజర్.